హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు అయితే నేను ఈ టబ్ అయితే ప్రిపేర్ చేసుకున్న బీర మొక్క పెట్టుకోవడానికి. బీర మొక్కలు నేను ఇట్లా ప్లాస్టిక్ గ్లాసులలో విత్తనాలు వేసి పెట్టుకుంటే కిచెన్ బాల్కనీలో పెట్టేసుకుంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇట్లా మొక్క అయిన తర్వాత తీసుకొచ్చి షిఫ్ట్ చేస్తా. చూడండి రూట్స్ చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చినాయో. ఓకే, ఇట్లా సింపుల్ అండి. ఎందుకంటే మనము టబ్బులో విత్తనాలు వేసి అట్లనే వదిలేసి అయితాయో కావో అని అదంతా టెన్షన్ కన్నా జస్ట్ బీర విత్తనాలు అయినా సోర అయినా ఇంకా పొట్ల అయినా ఇట్లా గ్లాసులలో వేసి పెట్టేసుకున్నాం అనుకో నీడకు మంచిగా ఎంత రూట్స్ వచ్చినాయి, ఎంత మొక్క ఏంది పెరిగిందా లేదా అని క్లియర్గా తెలుస్తుంది మనకు. అప్పుడు మనం షిఫ్ట్ చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్ అనమాట ఇది చాలా. ఓకేనా? ఇదైతే ఇది చూడండి, ఈ మట్టి బంకమట్టి ఉందన్నమాట, దీంట్లో నల్ల మట్టి. అయితే దాంట్లో నేను మొత్తం పైకి కింది కానీ కోకోపీటు ప్లస్ ఎరువు కొంచెం వేపపిండి కలిపి ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. చూస్తుర్రు కదా, ఇంకా ఇట్లా అయిపోయింది అనమాట. ఇది పాత టబ్ అనమాట. దీంట్లో మొత్తము రేగడి మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ఉండే దీంట్లో. ఇంకా సైడ్స్ కనిపిస్తుంది కదా మీకు, ఇట్లుండే. మొత్తం తీస్తే దీంట్లో నుంచి ఒక టబ్బు మట్టి తీస్తే నాకు 3 టబ్బులకు వచ్చింది ఆ మట్టి, కోకోపీటు ఎరువు కలపడం వల్ల. ప్లస్ ఈ లైట్ వెయిట్ అనమాట, మంచి లైట్ వెయిట్ అయిపోయింది. మట్టి మిక్సింగ్ కూడా ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది మనకు. మట్టి తక్కువ, కోకోపీట్ ఎరువు ఎక్కువ వేయడం వల్ల లైట్ వెయిట్ ఉంటుంది టెర్రస్ పైన. ఇది షిఫ్ట్ చేసుకుందాం మనం ఇప్పుడు. చాలా సింపుల్ అండి ఇది. చూస్తురా, దగ్గర తీసుకురా, ఇది చూడండి ఫోటో. అసలు ఒక్కసారి చూడండి ఎంత బాగుంది కదా. మనం డైరెక్ట్ మొక్క విత్తనం అందులోనే వేస్తే అసలు ఏం తెలియదు మనకు. ఇది పిల్లలకు కూడా చాలా బాగా చూపించవచ్చండి మనము. ఆ మొక్క ఎట్లా వస్తుంది, ఎట్లా జర్మినేట్ అవుతుంది ఏందనేది మనము విత్తనం వేసిన 2 డేస్ నుంచి పిల్లలకు చూపించవచ్చు డైరెక్ట్. మనం ఎట్లా విత్తనం మొలకెత్తుతుంది అనేది కూడా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక్కడ సీడ్ కనిపిస్తుంది కదా, బీర విత్తనం సీడ్ మీకు ఇక్కడ చూడండి, సీడ్ కనిపిస్తుంది కదా. సీడ్తో సహా పిల్లలకు చూపిస్తే ప్రాక్టికల్గా వాళ్ళకు కూడా అర్థమవుతుంది, మొక్కలు ఎట్లా పెరుగుతాయి అనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి, నా దగ్గర బీరా మొక్కలు ఒక 3-4 ఉన్నాయి. కాకపోతే మళ్ళీ అవి అయిపోయే లోపు రావాలి కదా అని ఇంకా 3-4 మొక్కలు పెట్టుకుంటున్నా. ఒకటి మాత్రం మీకు చూపిస్తున్నా నేను, ఇంకా ఉన్నాయన్నమాట పెట్టుకోవడానికి. ఏం లేదు, సింపులే. ఇంకా నేను మట్టి అయితే మీకు చెప్పిన కదా. ఓకే, మరీ ఎక్కువ లోపలికి వద్దు, జస్ట్ ఇట్లా పెట్టేసి కోకోపీట్లో పెట్టుకున్నా నేను. ఈ గ్లాస్లో ఉన్నది మొత్తం చూస్తారు కదా, ఇది చూడండి కోకోపీట్, కంప్లీట్ కోకోపీట్ ఇది.
ఇంతే ఇంతే. ఇంకా ఆల్రెడీ మనకు తేమ ఉంది కాబట్టి వాటర్ ఇవ్వకుండా గ్లాస్లో కూడా తడి ఉంది మనకు. విత్తనం వేసినప్పుడు నేను డే బై డే వాటర్ ఇచ్చిన అనమాట కోకోపీట్ గ్లాస్లో. అంతే. ఇంకా చూడండి ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది అండి. అది మనం ఫేస్ చేస్తే కానీ అర్థం కాదు అందరికీ, అందుకనే ఈ వీడియో తీసుకుంటున్నాను నేను. అంటే యూజ్ అవుతుంది, డైరెక్ట్ మొక్క పెట్టిన విత్తనం వేయడం కన్నా ఇది బెటర్ అనే ఉద్దేశంతోనైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel, share చేయండి ఎవరికైనా యూజ్ అయితే. ఈ విత్తనాలు ఎట్లా పెట్టుకోవాలనేది తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye, see you next video.